ఆటపాటల ద్వారా చదువు చెప్పే విధానం అంగన్వాడీ ద్వారానే సాధ్యం. సిడిపిఓ లక్ష్మి. మూడు సంవత్సరాల పిల్లలకు ఆటపాటల ద్వారా అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, చక్కటి చదువులు అంగన్వాడీ ద్వారానే సాధ్యమని, ప్రభుత్వం ప్రవేశపెడుతున్న చక్కటి ఆటలు, పాటలు, కథలు మానసిక అభివృద్ధిని, మేధాశక్తిని పెంపొందించుతూ స్వేచ్ఛ ఆటపాటలు, కిడ్స్ కేర్ని తలపించే, అమ్మను మరిపించే అంగన్వాడీ కేంద్రంలో పిల్లలను జాయిన్ చేయాలని ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలను అందిస్తూ ముందుకు సాగారు.
కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట గ్రామం మూడవ ఏపీఎస్పీ ఎదురుగా గల ఆంజనేయ నగర్ అంగన్వాడీ కేంద్రం నూట డెబ్బై మూడులో సూపర్వైజర్ డి మణి, అంగన్వాడీ టీచర్ ఊటా రాజేశ్వరిల ఆధ్వర్యంలో మన ఊరు మన అంగన్వాడీ కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ కేంద్రంలో జాయిన్ అవ్వడానికి ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలని అందించారు. ముఖ్య అతిథిగా వచ్చిన I C D S Kakinada rural supervisor Y Lakshmi మాట్లాడుతూ, ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మక మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల వరకు పిల్లలకు ఆటపాటలతో పాటు చదువులు చెప్పించాలనే ఉద్దేశంతో ఉదయాన్నే అల్పాహారం, మధ్యాహ్న భోజనం సదుపాయాలు, వారి ఆరోగ్యానికి మెరుగుపరిచేందుకు గుడ్లు, పాలు తదితర సౌకర్యాలు అందించడం జరుగుతుందని, ఇది ప్రతి ఒక్క తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు C H Jyothi, K Bhavani, Y Padmavathi, ఆయాలు గౌరీ, కె దేవి, పద్మ తదితరులు పాల్గొన్నారు. అంకమ్మ నగర్లోని నలభైవ నెంబర్ అంగన్వాడీ కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాధవి, పలువురు టీడీపీ, జనసేన నేతలు, అధికారులు పాల్గొన్నారు. అంగన్వాడీల బలోపేతం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తుందని చెప్పారు.